Nandamuri Balakrishna అఖండ భారీ విజయం తర్వాత సీక్వెల్ అఖండ టూ తాండవం సినిమాపై బాలయ్య అభిమానుల్లో మరియు ప్రేక్షకుల్లో భారీ అంచనాలు పెరుగుతున్నాయి. బాలయ్య బోయపాటి కాంబోలో రాబోతున్న నాలుగవ చిత్రం అఖండ టూ తాండవం. ఈ మూవీ సగం చిత్రీకరణ పూర్తి చేసిన బోయపాటి తదుపరి షెడ్యూల్ కోసం లొకేషన్ల వేటలో పడ్డారు. ఇందుకు సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ బయటపడింది. నెల రోజుల షెడ్యూల్ కోసం ఈ చిత్ర బృందం వచ్చే నెల జార్జియా వెళ్తున్నట్లు సమాచారం అందుతోంది. మే రెండు నుంచి జార్జియా షెడ్యూల్ మొదలు కానుంది. బాలకృష్ణ, ఇతర ప్రధాన నటులకు సంబంధించిన కీలక సన్నివేశాలను చిత్రీకరించడానికి జార్జియాలో అద్భుతమైన లొకేషన్స్ కోసం అన్వేషిస్తున్నారట డైరెక్టర్ బోయపాటి. గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత మరోసారి బాలయ్య సినిమా షూటింగ్ జార్జియాలో జరుగుతోంది. ఇప్పటికే జరిగిన చిత్రీకరణలో ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో తీసిన సీన్లు సినిమాలో గూస్ బంప్స్ తెప్పించేదిగా ఉంటాయని టాక్ అయితే వినిపిస్తోంది. ఇక జార్జియాలో చిత్రీకరించే సీన్లు ఎలా ఉంటాయన్నది ఆసక్తికరంగా మారడంతో సినిమాపై మరింత క్రేజ్ పెంచుతోంది.